డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి కృష్ణప్రసాద్ గారు.
సార్, ఇప్పుడు మీరు సుదీర్ఘమైనటువంటి ఈ వైద్య రంగంలో మీరు ఎన్నో రకాలైనటువంటి ఆపరేషన్స్ కానీ, పేషెంట్స్ని కానీ, సర్జరీస్లో వింతైనటువంటి అనుభవాలు ఎన్నో చూసుంటారు. సో మీకున్నటువంటి అనుభవాలు మాతో షేర్ చేస్తారా?
ఈ నేను ఈ journey of thirty years in cardiology ప్రాక్టీస్లో రకరకాల డిసీజెస్, వాటి ప్రాబ్లమ్స్, వాటి ట్రీట్మెంట్ సక్సెస్, ఫెయిల్యూర్స్ అన్నీ చూశానండి. ఇది కాలక్రమేపీ నెమ్మదిగా ఇది వీటికి అంటే ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ అంటాం. We can't save it is a cured. Some most of the thing we give a supportive treatment and they will recovery. ఇనీషియల్గా ఇన్ ఎయిటీస్లో వెరీ మినిమల్ ట్రీట్మెంట్ ఉండేది. తర్వాత నైంటీస్కి వచ్చేళ్ళకే థ్రాంబోలైసిస్ అని ఒక బ్లడ్ క్లాట్ వల్లనే హార్ట్ అటాక్ అనేది వస్తుంది. ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి, ఈ ఆ బ్లడ్ బ్లడ్ వెసల్లో క్లాట్ని తొలగించడానికి ఇనీషియల్ డేస్లో మేము థ్రాంబోలైసిస్, స్ట్రెప్టోకైనేజ్ అనే మెడిసిన్ వాడేవాళ్ళము. Early two thousand ninety six ninety seven ప్రాంతంలో అప్పుడు ఇన్వేజివ్ ప్రొసీజర్స్ మొదలయ్యాయి. డైరెక్ట్గా ఆ క్లాట్ అయిన బ్లడ్ వెసల్లో ఒక వైర్ పంపించి తర్వాత బెలూన్ చేత డైలేట్ చేసి then ఆ రక్తనాళాన్ని పేటెంట్గా ఉంచితే బ్లడ్ ఫ్లో రిస్టోర్ అవుతుందన్నమాట. తర్వాత over a period of time ఈ కార్డియాక్ సర్జరీస్ కూడా నైంటీస్ నుంచే స్టార్ట్ అయ్యాయి. నైన్టీన్ నైంటీ ఫైవ్ మొదట్లో నిమ్స్లో ఉండేవి. తర్వాత మన combined Andhra Pradesh most of the సెంటర్స్లో over a period of time ఈ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు బాగా పెరుగుతూ వచ్చాయి. ఆఫ్ లేట్ ఇనిషియల్గా చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధులు వాటి ట్రీట్మెంటు మన ప్రాంతాల్లో చాలా తక్కువగా ఉండేవి. అప్పుడు మనం చెన్నైని కానీ వేరే ప్రాంతాలను కానీ ఆశ్రయించాల్సి వచ్చేది. అప్పుడు పెరంబూర్ హాస్పిటల్స్ ఇవి. ఇప్పుడు ఆఫ్ లేట్ మనకి ఈ మన ఏరియాస్లో కూడా ఈ రకమైన వైద్య సదుపా సదుపాయాలు మెరుగుపడ్డాయి. ఇప్పుడు మన సెంటర్లో జరుగుతుంది కార్డియాక్స్ పీడియాట్రిక్ కార్డియాక్ సెంటర్ తిరుపతిలో రీసెంట్గా స్టార్ట్ చేశారు, అది కూడా బాగానే చేస్తుంది. ఇలా రకరకాలుగా చేంజెస్ వచ్చాయి. ఇవన్నీ కూడా డిసీజ్ వచ్చిన వరకు. ఇప్పుడు డిసీజ్తో పాటు మనకి ఈ ట్రీట్మెంట్ వైద్య విధానాల్లో మార్పులు వచ్చి బెటర్మెంట్ వచ్చినా సరే but rate of increase of the disease చాలా పెరిగిపోతుంది. నేను ఎండి చేసే రోజుల్లో ఎర్లీ ఎయిటీస్లో అప్పుడు forty years fifty years heart attack వస్తే చాలా సర్ప్రైజింగ్గా ఉండేది. ఇంత చాలా యంగ్ అమ్మాయి యంగ్ అమ్మాయి అని చెప్పి మేము దాని గురించి లిపిడ్ ప్రొఫైల్ చేయించడం, అందరం కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా వెళ్ళి చూడటం అలా ఉండేది. Nowadays it has become very common because of మన సమాజంలో ఉన్న మార్పులు, మన దైనందిన జీవితంలో ఉన్న మార్పులు, మన ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు, వీటన్నిటి వలన బేసిక్గా జెనెటిక్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. ఆ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా యాడ్ అయిపోయి త్వర త్వరగా ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి కృష్ణప్రసాద్ గారు.
డాక్టర్ గారు, ఇప్పుడు బేసికల్గా పేషెంట్లకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని నెగ్లెక్ట్ చేస్తారు. కానీ వన్ అవర్ గోల్డెన్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఈ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ పీరియడ్ దాటిపోతుంది. అసలు బేసికల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి హార్ట్ అటాక్కి డిఫరెన్స్ ఎలాగ మనం డిఫరెన్షియేట్ చేయొచ్చు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి, చాలా ఉపయోగకరమైన ప్రశ్న అడిగారు. బేసిక్గా ఎంబ్రియాలజికల్గా హార్ట్ టిష్యూ తర్వాత గ్యాస్ట్రిక్ టిష్యూ పక్క పక్కనే ఉంటాయండి. ఆ పెయిన్ ఈ పెయిన్ డిఫరెన్షియేట్ చేయడం అంటే ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ చేస్తాం కానీ డాక్టర్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్షియేట్ చేయమండి. అలాంటి సమయంలో ఇప్పుడు ఒక person family history of heart disease అంటే వాళ్ళ పేరెంట్స్కి ఒక సిక్స్టీ ఇయర్స్ లోపలే హార్ట్ అటాక్ వచ్చి ఉన్నా, ఆయనకి ఒక ఐదారు సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉన్నా, ఆయన బ్లడ్ ప్రెషర్తో సఫర్ అవుతూ ఉన్నా, ఏదైనా సరే above the umbilicus and below the lower jaw discomfort అంటాం. ఈ discomfort it may not be pain. ఈ డిస్కంఫర్ట్ ఉంటే ఇది గ్యాస్ట్రిక్ అవ్వచ్చు, అది గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటాం, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ జీఈఆర్డి అంటాం. అంటే మనం తిన్న వెంటనే భోంచేసిన వెంటనే పండుకుంటే ఆ స్పింక్టర్ అనేది లూజ్ అయిపోయి ఎసిడిక్ కంటైనింగ్ ఉన్న స్టమక్ కంటెంట్స్ ఈసోఫేగస్లో వచ్చి అది కూడా మండుతుంది అనమాట. సో కార్డియాక్ పెయిన్ కూడా మండుతుంది. ఇవి రెండు డిఫరెన్షియేట్ చేయడం చాలా కష్టం. నేను ఇందాక చెప్పిన విధంగా ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళ అవైలబుల్ ప్లేస్లో ఈసీజీ తీయించేసుకొని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఆ ఈసీజీ చదవగలిగిన డాక్టర్కి మీకు నచ్చిన హాస్పిటల్ కానీ మీ నచ్చిన కార్డియాలజిస్ట్ కానీ ఆ ఈసీజీని పంపిస్తే వాళ్ళు డెఫినెట్గా ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మీకు కార్డియాకా నాన్ కార్డియాకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పొచ్చండి. తర్వాత మన మనము ప్రతి human being there will be always a denial. మనకి హార్ట్ ప్రాబ్లం రాకుండా ఉంటే బాగుండు, ఇది గ్యాస్ట్రిక్ ఏమో అని చెప్పి యాంటాసిడ్స్ వాడటము, సిరప్లు వాడటము, ఇది సహజం, మానవ సహజం. కానీ నేను చెప్పిన విధంగా ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఒక ఈసీజీ వెంటనే తీయించుకొని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో. బట్ ఆ ఈసీజీ తీసి ఏ ల్యాబ్ వాళ్ళు మళ్ళీ ఎవరో డాక్టర్ రిపోర్ట్ ఇస్తారో అవన్నీ అలా అవ్వదండి. తక్షణమే ఆ ఈసీజీని చదవగలిగిన స్పెషలిస్ట్ దగ్గరికి, ఇప్పుడు నవ్వు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇమ్మీడియట్గా వాట్సాప్ చేయటము, తర్వాత ఈమెయిల్ చేయటము, ఏదైనా సరే ఆర్ వాట్సాప్ కాల్ చేయటము చాలా ఈజీ అండి. దాన్ని బట్టి ఈజీగా ఆ గోల్డెన్ పీరియడ్ని మనం సేవ్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు మన టెక్నాలజీ మీరు ఎయిటీస్లో చేశారు, అప్పట్లో ఎంబీబీఎస్, ఎండి. ఈరోజు వరల్డ్ క్లాస్ టెక్నాలజీతో మన ఇండియా పోటీ పడుతుంది. సో అనేక రకాలైన టెస్ట్ కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చాయి. హార్ట్ అటాక్ రాబోతోంది భవిష్యత్తులో అని చెప్పేటువంటి ఒక విధానం అయినా మన దగ్గర ఉందా అండి?
అంటే వీటికి స్కోర్స్ అంటారండి, లాట్ ఆఫ్ స్కోర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆ ఫ్యామిలీ హిస్టరీ దగ్గర నుంచి, తర్వాత weight, body body mass index అంటారు అది, దాని నుంచి, తర్వాత ఇది లిపిడ్ లెవెల్స్ అంటే cholesterol high high H L D L level, high triglycerides levels, low H D L అని ఉంటాం. తర్వాత బ్లడ్ ప్రెషర్ నుంచి వీటన్నిటిని గురించి కూడా ఒక స్కోర్ని డివైస్ చేశారండి. ఈ స్కోర్స్ ప్రకారం హై రిస్క్ స్కోర్స్ ఉన్న వాళ్ళని వాళ్ళు ఉన్నాయని చెప్తామండి. ఇంకా టెక్నాలజీ ఉపయోగించుకొని ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీ ఉంటే, ట్రెడ్మిల్ డౌట్ ఉంటే ఈసీజీ, రెస్ట్ ఈసీజీలో మనకి ఫిఫ్టీ పర్సెంటే తెలుస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు హార్ట్ అటాక్ ఉందా లేదా అని తెలుస్తుంది. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మనకు తెలియదు. కాకపోతే next exercise E C G, treadmill test is nothing but exercise. Exercise E C G ఇస్తే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తెలుస్తుందండి. ఇంకా బెటర్మెంట్ స్క్రీనింగ్ టెస్ట్ ఏంటంటే సిటీ కరోనరీ కాల్షియం స్కోర్ అంటామండి. ఈ score more than four hundred, one hundred to four hundred దాటి ఫోర్ హండ్రెడ్ దాటిపోయిన వాళ్ళు కూడా మనం యాంజియోగ్రామ్ ఫెసిలిటీ ఉంది, అవన్నీ డాక్టర్ సలహాతో చేయించుకోవచ్చండి. కానీ ఎప్పుడు ఎథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అంటాము, వెసల్ నేరోయింగ్ ఉంది, అది ఎప్పుడు రప్చర్ అయ్యి ఎప్పుడు ఈవెంట్ వస్తుంది అనేది ఇంకా ఎక్కడ ప్రిడిక్ట్ చేయలేదండి. అది
మీరు లైఫ్ స్టైల్ కనుక చూసుకుంటేనండి, మానసిక ఒత్తిడి ఈరోజు చాలా పెరిగిపోయింది.
అవును,
దీన్ని మరి హార్ట్ అటాక్స్కి ఇదే మూల కారణం కూడా అవుతుంది. సో మా ఛానల్లో మరి ఈ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం మంచిదంటారా, లేకపోతే మెడిసిన్స్ వాడుతూ ఇలాగే కంటిన్యూ అవ్వటం పేషెంట్స్కి మంచిదంటారా?
లేదండి, ఒక్క విధానం అనేది దేని ఏ జబ్బుకి పనిచేయదండి.
అదే సార్.
మనకి ఫస్ట్ నుంచి దైనందిన లైఫ్ స్టైల్ దగ్గర నుంచి మొదలవుతుందండి. అండ్ దైనందిన జీవితం అంటే స్ట్రెస్ అనేది అవాయిడ్ చేయకపోయినా సరే you have to give some time to that. ప్రతి మనిషికి స్ట్రెస్ వస్తుంది ఈ రోజుల్లో, కానీ after some time you do some yoga. అంటే ఈ ఈ నిమిషంలో ఈ గంటలో స్ట్రెస్ వస్తే దాన్ని నెమ్మదిగా మర్చిపోయి మనం చేయగలిగింది చేసి, చేయలేనిది వదిలేసి మనం రెగ్యులర్గా ఏదైనా యోగా కానీ ధ్యానం కానీ దేవుడికి ప్రార్థన అని ఎవరికి ఏ బిలీఫ్ ఉంటే అది చేసుకొని, ఎందుకంటే whenever you have a stress Your adrenaline will go. మనం బ్రెయిన్లో నుంచి అడ్రినలిన్ అండ్ నార్ అడ్రినలిన్ అనేది రిలీజ్ అవుద్దండి. These are the important amines. అవి బ్లడ్ వెసల్ నేరోయింగ్ చేయటం, your blood pressure rise చేయటం, హార్ట్ రేట్ పెంచటం, ఇవన్నీ చేస్తాయండి. అందుకని మన మనసు ఎంతవరకు కామ్గా ఉంటే మోస్ట్ ఆఫ్ the events, మీరు ఇందాక చెప్పిన ఈవెంట్స్ ట్రిగ్గర్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయండి. దాంతోపాటు నెక్స్ట్ ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ మీన్స్ your దైనందిన రొటీన్లో నేను అటు ఇటు తిరుగుతున్నానండి అలా కుదరదండి. ఒక థర్టీ మినిట్స్ అన్నా వాకింగ్ చేయటం కానీ, ఇంకొంచెం యంగ్ యంగ్ పీపుల్ అయితే థర్టీ మినిట్స్ విగరస్ జిమ్ కాకుండా యావరేజ్ జిమ్ అయినా చేయటం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మానసికంగా మనం మానసిక హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవటం, మన ఫిజికల్ హెల్త్ హెల్త్ని ఇంప్రూవ్ చే చేసుకోవటం, మన ఆహార వ్యవహారాల్లో కూడా మోడరేషన్ ఫాలో అవటం. ఏది అతి పనికిరాదండి. అతిగా పూర్తిగా మానేసిన ప్రమాదం, అతిగా తిన్నా ప్రమాదం. సో మోడరేట్ విధానంలో లైఫ్ నడిపిస్తే బెస్ట్ అండి.
దైవం మానవ రూపంలో అవతరించిన ఈ లోకంలో అని చెప్పి ఒక పాట కూడా ఉంది సార్. మీరు సుదీర్ఘమైన వైద్య వృత్తిలో ఎన్నో అనుభవాలు చూసుంటారు. ఒక మిరకిల్ అనేది అంటే దేవుడు ప్రత్యక్షంగా పరోక్షంగా మిరకిల్స్ చేస్తూ ఉంటారు. సో మీరు ప్రత్యక్షంగా ఇది అద్భుతం అనిపించిన సంఘటన ఏదైనా మాతో షేర్ చేసుకుంటారా?
అంటే ఒక పేషెంట్ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఇది ఉన్నప్పుడు కానీ, ఒక పేషెంట్ మేము ఎంత ప్రయత్నం చేసినా we may not able to rectify. There are the sometimes అన్నీ కలిసి వస్తాయండి. అంటే ఆ టీం అంతా కలిసి రావటం కానీ, లేకపోతే మేము అనుకున్న ఐడియా క్లిక్ అవ్వటం కానీ, అలా ఈ అబౌట్ టు డై అనుకున్న వాళ్ళు కూడా రికవర్ అయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. ఇక్కడే ఒక పేషెంట్ ఒక స్పైనల్ కార్డ్ ప్రాబ్లం తోటి అతను లెగ్లో ఒక థ్రాంబస్ క్లాట్ ఫామ్ అయ్యి బ్రెయిన్కి వెళ్ళిపోయిందండి. అదే బ్రెయిన్ లంగ్ కూడా వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఇంకా ఆయన అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అవుతుంటే నేను ఇంటెన్సివ్ కేర్ డాక్టర్ డేవిడ్ గారు నేను చూస్తా వెంటనే ఒక డ్రగ్ ఇచ్చామండి. అది కరిగిపోయి వెంటనే సర్వైవ్ అండి. అలాంటి ఉంటాయండి, దైవికం అని కావచ్చు, అతను దేవుడు మా ద్వారా బ్రతికించాలనుకోవచ్చు. అదే
దేవుడిచ్చిన వరం మీరు ఎంతమందికి ప్రాణదానం చేసి ఉంటారు, ఎంతమందికి ట్రీట్మెంట్ చేసి ఉంటారు. సో మీ సుదీర్ఘమైనటువంటి జీవితంలో మీరు డాక్టర్ అయిన తర్వాత ఎంతోమందికి చేసినటువంటి ఈ సర్వీసు ఒక్కసారి మీరు గతంలో తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంది డాక్టర్ గారు?
ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి మాకు. ఇది I feel very happy to be a doctor and to be a cardiologist. ఎందుకంటే నేను మనం కొంత ఒక టెన్ పర్సెంట్ హెల్ప్ చేసిన వాళ్ళు ఆటోమేటిక్గా రికవర్ అయిపోతారండి. అలాంటి అవకాశం వచ్చినప్పుడు, ఒకప్పుడు they are about to die అనుకున్న పల్మనరీ ఎడిమా అంటాము, ఆర్ వాల్వ్ లీక్ అయిపోయి ఏదైనా వచ్చినప్పుడు కానీ, They are about to die అన్నప్పుడు మ- నేను ఇచ్చే చిన్న సపోర్ట్తో దాన్ని వాళ్ళు రికవర్ అయ్యి ఇయర్స్ టుగెదర్ సర్వైవ్ అయిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీని టేక్ కేర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మంచి అవకాశం నాకు భగవంతుడు ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
ఈ ఇంటర్వ్యూ ముగించబోయే ముందండి, Satya for the People Live T V world వైడ్గా లైవ్ టెలికాస్ట్ ప్రత్యక్ష ప్రసారాన్ని అందజేస్తుంది. మా ప్రేక్షకులకి, వీక్షకులకి హార్ట్కి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఒక చిన్న సందేశాన్ని ఇవ్వగలరా?
ఆ, నేను ఇందాక తెలియజేసినట్లే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుడు మన అన్ని అవయవాలు ఇచ్చారు మనకి, లెగ్స్, హ్యాండ్స్, బ్రెయిన్, ఈ అన్ని అవయవాలను కూడా మనం మోడరేట్గా, we should not go excess and we should not go less. Moderate అంటే మనం సమ దాన్ని అంటామంటే సమతూకంగా సమతూకంగా జీవితాన్ని మనం గడిపినప్పుడు, సమతూకంగా మనం తిన్నప్పుడు, సమతూకంగా మనం ఆలోచించినప్పుడు మనకి లైఫ్ ప్రశాంతంగా ఉంటుందండి. నేను ఆ, సమతూకం దాటి నేను హ- ఎక్కువ సంపాదించాలను, నేను ఎక్కువ తినాలను, నేను ఎక్కువ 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 ఏదో మన లిమిటేషన్ దాటి మన టార్ వన్స్ మనం టార్గెట్కి మన ఎబిలిటీకి కూడా డిస్ప్రపోర్షనేట్ అయినా కానీ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయండి. సాధ్యమైనంత వరకు హ్యాపీనెస్ అనేది మనం ఉండటంలో ఉంటుందండి. It is not due to anything. Health is also very important a person to be happy. మనకి ఇంత ఆరాటపడి మనం సంపదను స- సంపాదించుకున్న, జ్ఞానం సంపాదించుకున్న, మన ఆరోగ్యం, ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ రెండూ బాగా చూసుకో బాధ్యత మనది. దానికి అన్ని విధాలా అన్నీ సహకరించినప్పుడు మనకు జరుగుతుంది.
సార్, అడగంగానే మీరు ఇంటర్వ్యూ ఇచ్చి మీ విలువైన సమయంలో చాలా మంచి విషయాలు మా ఛానల్కి చెప్పారు. సో మీరు ముందు ముందు కూడా మరింత మందికి మీరు సేవ చేయాలని, అలాగే హార్ట్కి సంబంధించినటువంటి విషయంలో ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ నమస్కారం అండి.
చాలా thanks అండి. నమస్తే అండి.
నమస్తే.
Wish you all the best అండి.
Thank you sir, thank you.